అంజు, బాగి, రాథోడ్ కారు దగ్గరికి రాగానే మను అదిగో వాళ్ళు వచ్చేస్తున్నారు అని చిత్ర, మనోహరి కారు పక్కన దాక్కుని ఉంటారు. అయితే సిరి పాపని వాళ్ళతో పాటు తీసుకురాకుండా బాగి ఏదో అరేంజ్ చేసి ఉంటుంది. సిరి పాప మాత్రం మనోహరి, చిత్ర కంట అసలు పడదు. అదేంటి ముగ్గురు లోపలికి వెళ్ళారు, ముగ్గురు బయటికి వచ్చారు, అసలు ఏం మాట్లాడి వచ్చారో ఏమీ అర్థం కావటం లేదు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అలా బాగి వాళ్ళు బయలుదేరి వచ్చేస్తారు. ఇక రండి రండి వచ్చి కారు ఎక్కేయండి, బాగి అనుకున్నది చేసేసింది, మీకు దొరకలేదులే అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే రణ్వీర్ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఆ చెప్పు రణ్వీర్, అమర్ దగ్గర ఎందుకు రమ్మన్నారు అని మనోహరి అడగడంతో రేపు నా పాపని నాకు ఇచ్చేస్తున్నాడంట, అందుకోసమే నన్ను ఆఫీస్కి రమ్మని చెప్పాడు అని రణ్వీర్ చెప్పడంతో ఏంటి పాపని తిరిగి ఇచ్చేస్తున్నాడా, అసలు ఇన్ని రోజులు దొరకని పాప ఇప్పుడు ఉన్నట్లుండి ఎక్కడి నుండి తీసుకువచ్చాడు, ఆ పాప ఎన్ని రోజులు ఎక్కడ ఉంది, ఎక్కడి నుండి తీసుకొస్తున్నాడు అని మనోహరి అడగడంతో ఏమో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అమర్ నాకు చెప్పలేదు, రేపైతే నా కూతుర్ని నాకు అప్పచెప్తానని చెప్పాడు అని, రేపు అమర్ నా పాపని అప్పచెప్పగానే నేను కోల్కత్తా వెళ్ళిపోతాను, నువ్వు పాపని చూడాలనుకుంటే వచ్చేసేయ్, కానీ నువ్వు వచ్చేటప్పుడు చాలా కేర్ఫుల్గా రా అని రణవీర్ మరీ మరీ జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. అలాగే అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి మనోహరి, ఇన్ని రోజులు దొరకని పాప ఉన్నట్లుండి ఇప్పుడు ఎలా దొరుకుతుంది అని చిత్ర కూడా డౌట్ పడుతూ ఉంటుంది. అదే కదా నాకు కూడా డౌట్ వస్తుంది, ఖచ్చితంగా ఏదో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. నిన్న రాత్రి అమర్ బాగి మాట్లాడుకోవడం, ఉదయాన్నే వీళ్ళు ఇక్కడికి రావడం, ఇప్పుడు రణవీర్ని ఆఫీస్కి రమ్మని నీ పాపని ఇచ్చేస్తానని అమర్ చెప్పడం, ఖచ్చితంగా ఏదో జరుగుతోంది, అదేంటన్నది కనిపెట్టాలి అని మనోహరి అంటుంది. నేరుగా బాగి సిరి పాపను తీసుకుని అమర్ ఆఫీస్ దగ్గరికి వస్తుంది. ఏవండి నేను చెప్పిన పాప ఈ పాపే అని బాగి చెప్పడంతో హలో సార్, నా పేరు సిరి సార్ అని పరిచయం చేసుకుంటూ ఉంటుంది. సరే నువ్వు ఒక రోజు నటించాలి, అది కూడా ఒక నాన్నకి కూతుర్లా అని అమర్ చెప్తూ ఉంటే నేను ఏమేం చేయాలో ఎలా యాక్ట్ చేయాలో మేడం అంతా నాకు చెప్పారు సార్, యాక్టింగే కదా చేసేస్తాను సార్, నేను బాగా చేస్తాను అని సిరి చెప్తూ ఉంటుంది. ఎలా చేయాలో నేను చేసి కూడా చూపించాను డాడ్ అని అంజు చెప్తూ ఉంటుంది. చూడు నువ్వు ఏమాత్రం భయపడకూడదు అని అమర్ చెప్తూ ఉంటే సార్ నేను అనాథనైనప్పుడు కూడా భయపడలేదు సార్, నన్ను ఆశ్రమంలో వదిలేసి ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు కూడా భయపడలేదు, అమ్మా నాన్న లేరని కూడా నేను ఎప్పుడూ భయపడలేదు, తోటి పిల్లలతో ఆడుకుంటూ నేను సంతోషంగా ఉంటున్నాను సార్ అని సిరి చకచకా మాట్లాడుతూ ఉండడంతో నైస్, నీకు గొప్ప ఫ్యూచర్ ఉంటుంది, నువ్వు ఇలాగే ధైర్యంగా ఉండాలి అని అమర్ అంటూ ఉంటాడు. రాథోడ్ పాపకి ఏమైనా తినడానికి తీసుకువెళ్ళి పెట్టు అని చెప్పడంతో రా పాప అని రాథోడ్ సిరిని తీసుకువెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అమర్ బాగి నువ్వు మంచి పాపను తీసుకొచ్చావు గుడ్ అంటూ బాగి భుజం తడుతూ అమర్ చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో బాగి అమర్ భుజం తట్టడం పదే పదే గుర్తు చేసుకుంటూ భుజాన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. మిస్ అమ్మ డ్రీమ్లోకి వెళ్తున్నావా అని అంజు అడుగుతూ ఉంటుంది. ఏదో చిన్న చిన్నవిలే డ్రీమ్స్ అంతే కదా అని బాగి మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి ఈ మాత్రానికేనా అని అంజు అంటే నీలాగా పెద్ద పెద్ద కలలైతే నాకు లేవులే అని బాగి అంటుంది. కనాలి మిస్సమ్మ, పెద్ద పెద్ద కలలన్నీ కంటూ వాటిని నెరవేర్చుకోవాలి, పెద్దలు చెప్తూ ఉంటారు కదా అని అంజు చెప్పడంతో అమ్మో ఈ తెలివినే నేను అస్సలు తట్టుకోలేను అని బాగి అంటుంది. సరే మిస్సమ్మ, ఈరోజు నేను రావడం వల్ల నీకు హెల్ప్ అయిందా లేదా అని అంజు అడగడంతో హెల్ప్ అయ్యింది, అందుకే నా ముద్దుల అంజు అంటూ అంజుని బాగి ముద్దులాడుతూ ఉంటుంది. రాత్రి అయిన తర్వాత ఆరు గార్డెన్లో కూర్చొని ఉంటే మనోహరి చిత్ర అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచిస్తూ ఉంటారు. ఏయ్ మీరిద్దరూ ఎంతసేపు అలా తిరుగుతూ ఉంటారు, ఎవరో ఒకరు మాట్లాడండి, మాట్లాడడం మొదలు పెట్టండి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇద్దరు ఒక్కసారిగా ఐడియా అని చేతులు ఒకరికొకరు చూపించుకుంటూ ఉంటారు. ఏంటి నాకు తట్టిందే నీకు తట్టిందా ఏంటో చెప్పు అని మనోహరి అంటుంది. చూడు, రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, అనాథాశ్రమానికి వెళ్ళి వాళ్ళు ఏదో మాట్లాడడం, తర్వాత అమరేంద్ర బావ గారు రణవీర్కి ఫోన్ చేసి నీ పాపని నీకు ఇచ్చేస్తానని చెప్పడం అని చిత్ర చెప్తూ ఉంటే నేను చెప్పిందే అన్నీ నాకే చెప్తున్నావేంటి అని మనోహరి విసుక్కుంటూ ఉంటుంది. ఇదంతా కూడా ట్రాప్ మనోహరి, ట్రాప్ అని చిత్ర అంటూ ఉంటుంది. ఏ విధంగా ట్రాప్ అని మనోహరి అడగడంతో అంటే ఇప్పుడు పాపని అప్పచెప్పగానే పాపని చూడడానికి నువ్వు వెళ్తావు, అప్పుడు రణవీర్ భార్యగా నిన్ను పట్టుకోవడానికే అమర్ బావగారు ఇలాంటి ప్లాన్ చేశారు అని చిత్ర అనడంతో అమరేంద్ర ఇలాంటి ప్లాన్లు అయితే వేయడే, అయినా కూడా నాలాంటి వాళ్ళపై అస్సలు ప్రయోగించడు అని మనోహరి అంటే అయితే గీతే ఇది బాగి ప్లాన్ అయి ఉంటుంది, అయినా కూడా అమర్ బాగి చెప్పగానే ఇలాంటి ప్లాన్ని అమలు చేయడమా అని మనోహరి అంటూ ఉంటుంది. ఓ పెద్ద నువ్వు ఇంటెలిజెంట్ క్రిమినల్వి, నీపై ఇలాంటి ప్లాన్ల కన్నా పెద్ద పెద్ద ప్లాన్లు అమలు చేయడం అని చిత్ర అంటూ ఉంటుంది. లేదు అమర్ ఇంతకంటే గట్టిగానే ఏదో ప్లాన్ చేస్తాడు అని మనోహరి అంటుంది. కానీ ఇప్పుడు నువ్వు దొరికిపోతావు కదా వెళ్తే అని చిత్ర అంటే వీళ్ళిద్దరూ కరెక్ట్గా గెస్ చేస్తున్నారే అని ఆరు టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. నేనెలా దొరికిపోతాను, దొరికిపోను కాక దొరికిపోను, ఎందుకంటే ముందుగా రణవీర్ మాత్రమే పాపని చూస్తాడు, తర్వాత తన కూతురని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నాకు ఇన్ఫార్మ్ చేస్తాడు అని మనోహరి అంటుంది. అలా ఎలా నిర్ధారణ చేసుకుంటాడు, అప్పటికప్పుడు ఏమైనా DNA test చేస్తాడా ఏంటి అని తెలుసుకోవడానికి అని చిత్ర అంటుంది. కాదు, పాప ఎడం భుజంపై ఒక పుట్టుమచ్చ ఉంటుంది, ఆ పుట్టుమచ్చ ఉంటేనే మా కూతురని అర్థం, లేకపోతే కాదని అర్థం. రణవీర్కి కూడా ఆ విషయం తెలుసు కాబట్టి అది చెక్ చేసుకొని మా కూతురైతేనే నాకు ఇన్ఫార్మ్ చేస్తాడు అని మనోహరి చెప్పడంతో కానీ అప్పుడైనా నువ్వు వెళ్తావు కదా, అప్పుడు నువ్వు అమరేంద్ర బావగారికి దొరికిపోతావు కదా అని చిత్ర అంటే వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉంటే నా ప్లాన్లు నాకు ఉంటుంది కదా, నేనంత తేలిగ్గా ఎలా దొరికిపోతాను అని అనుకుంటున్నావు చిత్ర అని మనోహరి అంటుంది. అయ్యయ్యో, ఈ పుట్టుమచ్చ సంగతి గురించి బాగీకి తెలియదు కదా, మరి బాగీకి ఎలా చెప్పాలి అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. తెల్లవారగానే బాగి ఒక మంచి డ్రెస్ వేసి సిరి పాపని రెడీ చేస్తూ ఉంటుంది. మేడం డ్రెస్ చాలా బాగుంది, ఈ డ్రెస్ నాకేనా అని అడగడంతో అవును నీకే, ఇలాంటివి ఇంకా చాలా కొనిస్తాను అని బాగి చెప్తుంది. ఆశ్రమంలో పిల్లలందరికీ కూడా కొనిస్తారా మేడం అని అడగడంతో ఆ కొనిస్తాను అని బాగి చెప్తుంది. అప్పుడే బాగి పెన్ కెమెరాని అరేంజ్ చేస్తూ ఉంటుంది. చూడు, నేను దీనిని నీ దగ్గర జాగ్రత్తగా అమరుస్తాను, ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మాకు చూపించాలి, నీతో మేము మాట్లాడుతూ ఉంటాం కూడా దీని ద్వారా అని బాగి అమర్ వివరిస్తూ ఉంటారు.
ఓ సీక్రెట్ ఆపరేషనా మేడం? సరే మేడం, నేను జాగ్రత్తగా అన్నీ ఫాలో అవుతాను కదా అని సిరి పాప చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ పెన్ కెమెరాని బాగి పాప భుజం దగ్గర ఫిక్స్ చేసి జుట్టుని అడ్డుగా వేస్తుంది. సార్, మనము రణవీర్ దగ్గరికి పాపను తీసుకొస్తున్నట్లు మీరు ముందే ఫోన్ చేసి చెప్పండి సార్ అని రాథోడ్ అంటే, అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోదాం పదా అని అమర్ అంటాడు. అది కాదు సార్, మనం ముందుగానే వస్తున్నామని ఇన్ఫామ్ చేస్తే భార్యని పిలిపించే అవకాశం ఉంది కదా అని రాథోడ్ అంటే, అవునండి, అప్పుడు మనం డైరెక్ట్గా భార్యని చూసేయొచ్చు, ఆ ఛాన్స్ ఉంది అని బాగి అంటుంది. అలాగే అంటూ అమర్ వెంటనే రణవీర్కి కాల్ చేయగానే, ఎప్పుడు రావాలి, నేను ఇప్పుడే వచ్చి తీసుకోనా, మీ ఇంటికి వచ్చేనా అని రణవీర్ అడుగుతూ ఉంటాడు. రణవీర్ అంత అవసరం లేదు, మేమే పాపను తీసుకుని వస్తున్నాము అని, ఎందుకంత తొందరపడుతున్నావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. నేను వెంటనే కోల్కతా వెళ్ళిపోవాలి అందుకే అమర్ అని రణవీర్ అంటే, ఏంటి అప్పుడే కోల్కతా వెళ్ళిపోతావా, పాపని ఇంకెవరికీ చూపించవా అని అమర్ అడగడంతో చూపించాల్సిన వారు ఎవరూ లేరు అని రణవీర్ అంటాడు. బాగా గుర్తు చేసుకో రణవీర్, ఎవరికైనా చూపించాల్సి ఉంటే మళ్ళీ అంత దూరం రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి బాగా ఆలోచించుకొని చూపించాల్సిన వాళ్ళకి చూపించి తర్వాత బయలుదేరు అని, సరే మేము స్టార్ట్ అవుతున్నాం అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. లాయరు 3 టికెట్లు బుక్ చేసేసే, మనం కోల్కతా వెళ్ళిపోవాలి, అమర్ వాళ్ళు వస్తున్నారు అని రణవీర్ అంటే, అప్పుడేనా అని లాయర్ అడుగుతాడు. అవును, పాపని కోర్టులో చూపించి నా ఆస్తి నేను తీసుకోవాలి అని రణవీర్ చెప్తూ ఉంటాడు. అంటే మనోహరి నో అబ్జెక్షన్ లెటర్ లేందే మనం తీసుకువెళ్ళకూడదు అని చెప్పడంతో, దాందేముంది, అది రాకపోయినా పర్వాలేదు, నో అబ్జెక్షన్ లెటర్పై అది సైన్ చేస్తుంది, ఆ లెటర్ నువ్వు రెడీ చేసుకో అని రణవీర్ చెప్తాడు. బాగీకి మచ్చ విషయం చెప్దామంటే ఎక్కడ కనిపించట్లేదేంటి, ఎక్కడ ఉంది అని ఆరు గుమ్మం దగ్గర నిలబడి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి చిత్ర అంజు దగ్గరికి వెళ్తూ ఉండడంతో ఆరు వాళ్ళ వెనకాలే వచ్చి ఏంటి ఇది విషయం రాబట్టడానికి వచ్చిందా ఏంటి అని వింటూ ఉంటుంది. అంజు నేను ఒకటి అడుగుతాను చెప్తావా అని మనోహరి అనడంతో, చెప్తే నాకేంటి అని అంజు అంటుంది. నీకు చాక్లెట్లు, బర్గర్లు, పిజ్జాలు అన్నీ కొనిస్తాను అని మనోహరి చెప్పడంతో అలాగే అని అంజు అంటుంది. ప్లీజ్ అంజు చెప్పకంజు చెప్పకు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. సరే నిన్న ఎక్కడికి వెళ్ళారు అని అడగడంతో అనాథాశ్రమానికి అని అంజు చెప్తుంది. వెళ్ళి అక్కడ ఏం చేశారు అని మనోహరి అడగడంతో అనాథాశ్రమంలో ఒక పాపతో మాట్లాడాము అని అంజు చెప్తూ ఉంటుంది. అలా ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.